హాయ్ అండి, welcome to our channel. వీళ్ళు చింత చిగురు కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చింత చిగురు మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు, ఈ రోజుల్లోనే వస్తుంది. చింత చిగురుతో ఏ కర్రీ చేసినా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే నాన్ వెజ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ చింత చిగురులో సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా. ముందు రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని రొయ్యలు వేసేసుకుని ఉడికించుకోవాలి. దీనిలో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. రొయ్యల్లోంచి వచ్చే వాటర్ తోటే ఉడికిపోతుంది. ఈ రొయ్యలు ఒక 400 గ్రాముల దాకా ఉంటాయి, అరకిలోకి తక్కువ ఉంటాయి. స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మసాలాలు కూడా ఎక్కువ పట్టవు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుని దీనిలో ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసేసుకుని ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి చేసుకున్నది వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని బాగా వేగిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు వేసేసుకుని దీనిలో ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. రొయ్యల్ని ముందైనా వేసేసుకోవచ్చు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రొయ్యలు కూడా వేసేసి వేగిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే ఉప్పు కారం రొయ్యలకు పడుతుంది. రొయ్యలు కూడా ఆయిల్లో వేగుతాయి. ఇప్పుడు 5 నిమిషాలు వేగిన తర్వాత ఒక చిన్న గ్లాసులో వాటర్ పోసుకుందాం. ఆల్రెడీ రొయ్యల్ని ఉడికించేసాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు. ఈ వాటర్ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టుకుని సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఈ లోపు మనం చింత చిగురిని క్లీన్ చేసుకోవాలి. చింత చిగురు కొంచెం కాడలు అవి ఉంటాయి కదా, ఏమైనా చెత్త లాంటిది ఉన్నా అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఏమైనా కొంచెం మధ్య మధ్యలో కుళ్ళిపోయిన ఆకులు కూడా ఉంటూ ఉంటాయి. అవన్నీ తీసేసుకుని వాటర్లో వేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. వాటర్లో క్లీన్ చేసేసిన తర్వాత హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకున్నామంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది, తడేమి లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకు మనకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు రెండు చేతులతోటి మనం లడ్డు చేసినట్టుగా ఇలా నలిపినట్లయితే కనుక కొంచెం కొంచెం తీసుకున్న ఆకుని మనకి పొడిలాగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. ఆకులు పలంగా వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదు, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా పొడిలా చేసేసుకుని, అందుకే మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకోవాలి. అప్పుడే పొడిలాగా వస్తుంది, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది. మనకి ఇలా నలిపినా కూడా పొడిలాగా రాదు. ఇప్పుడు చింత చిగురు పొడిని కర్రీలో వేసేసుకుందాం. చూడండి, మనం వేసిన వాటర్ కూడా తగ్గిపోయినాయి కదా, ఉడికిపోయింది. ఆల్రెడీ రొయ్యలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ చింత చిగురు వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఇంకొక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుందాం.
మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చింతపులుపు అంతా అప్పుడు రొయ్యలకి బాగా పడుతుంది. అంతేనండి, ఎంతో పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం మనం. మరి తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.